హే, ఇవేంటి ఇలా ఉన్నాయి జిల్లీలాగా? ఇవా తాటి ముంజలండి, ఐసాపులు అంటారు కదా. ఈ ఉడిక్కి ఎన్ని వైద్యాలు చేసినా ఒంట్లో వేడి తగ్గక విసిగి వేసారిపోయిన వాళ్ళకి ఉపాయం ఇదే. అందుకే ముంజుల మిల్క్ ని మొదలెట్టేద్దానండి. ముందుగా లేత తాటి ముంజులకి పైన తొక్కంతా స్పూన్ తో జాగ్రత్తగా తీసేసుకుని అందులో ఉన్న నీళ్ళతో సహా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. ఈ లోపు మరుగుతున్న కప్పున్నర నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న అరకప్పు సగ్గుబియ్యాన్ని వేసుకుని, పెద్ద సగ్గుబియ్యం అయితే టైం ఎక్కువ పడుతుందండి, జాగ్రత్తగా మెత్తగా ఉడికించేసుకుని చల్లారబెట్టండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో తాటి ముంజు ముక్కలు వేసేసుకుని ఉడకబెట్టి చల్లార్చిన సగ్గుబియ్యాన్ని కూడా అందులో వేసేసి కొంచెం పంచదార, జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు వేసుకుని కాచి చల్లార్చిన చిక్కటి కూలింగ్ పాలని అర లీటర్ అందులో పోసేసి శుభ్రంగా కలిపేసుకున్నాక ఆకనుకున్న ఐస్ ముక్కలు వేసుకుని మళ్ళీ కలిపేసుకుని చల్ల చల్లగా ఉన్నప్పుడే గ్లాసులు వేసుకుని తాగితే ఉంటదండి. ఆకాశం నుంచి పడుతున్న ఐస్ ముక్కలతో అల్లరి చేస్తూ ఆడుకున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాదిరండి. ఓహో, కునాఫా ఏ కొట్టి నుంచి కొనుక్కొచ్చేసావేంటి? కేకలా ఉంది. కునాఫా కూడా చేసేసావా? మా కుటుంబానికి ఖాళీ ఎక్కువైపోయి కొత్త కొత్త కోరికలు పుట్టుకొస్తున్నాయండి. కునాఫా కావాలని కూర్చున్నారండి. కష్టమే అనుకోకుండా ఇష్టంగా ఇరగదీసేద్దాం వచ్చండి. ఇవిగో వీటినే సనసేమియాలు అంటారండి. చూపిస్తున్నట్టుగా చిదిపేసుకుని అందులో కరిగించిన బటర్ గాని నెయ్యి గాని పావు కప్పు పోసేసుకుని శుభ్రంగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో అర లీటర్ పాలు, 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని ఉండ లేకుండా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ లో అసలు ఆపకుండా 5 నిమిషాల పాటు ఇలా చిక్కబడేంత వరకు కలిపేసుకున్నాక ఉంటే 2 చెంచాలు చీజు లేదంటే పాల పొడి వేసుకుని కలిపేసుకుని కొంచెం వెనిలా ఎసెన్స్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో అరకప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకుని 5 నిమిషాల పాటు మరిగించేసుకున్నాక కొంచెం నిమ్మరసం, రోజ్ వాటర్ కూడా వేసుకుని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. వెడల్పాటి పాన్ మొత్తానికి బటర్ అప్లై చేసేసుకుని మనం చేసి పెట్టుకున్న సన్న సేమియాల్ని గట్టిగా పాన్ మొత్తానికి అద్దేసుకోండి. దానిపైన మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని ఉంటే కొంచెం చీజ్ చల్లుకుని పైన మళ్ళీ సేమియాలు వేసేసుకుని చూపిస్తున్నట్టుగా చేతితో దగ్గరకు అనుకుంటూ ఒక కేక్ లా తయారు చేసేసుకుని స్టవ్ మీద ఒక పెనం పెట్టి దానిపైన ఈ ప్యాన్ పెట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో 5 నిమిషాల పాటు తిప్పుకుంటూ కాల్చేసుకున్నాక ఇంకో పెనానికి బటర్ అప్లై చేసేసుకుని జాగ్రత్తగా దీన్ని అందులో బోర్లింగ్ చేసుకుని 3 నిమిషాల పాటు తిప్పుకుంటూ కాల్చేసుకున్నాక తీసేసుకుని ఇంకో ప్లేట్ లో బోర్లింగ్ చేసుకుని పైన పిస్తా పలుకులు, పంచదార పాకం పోసేసుకుని కట్ చేసుకుని తింటా ఉంటదండి. ఈ కునాఫాకి ఖరీదు కట్టాలంటే కనకాన్ని కరిగిచ్చేసినా తక్కువే అనాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది దీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి. పొగలు వచ్చేస్తున్నాయి పట్ట పగల ఈ వేడికి మనకు రావట్లేదు పొగలు. ఫాలుడాకి ఎంత ఫోజా, ఫాలుడా అండి ఎంత ఫేమస్ తెలుసా. ఈ వేడికి మనకు వచ్చేస్తున్న పొగల్ని పారిపోయేలా చేయాలంటే ఫాలుడా పడాల్సిందేనండి. ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా 3/4 లీటర్ పాలని చిక్కగా పాలు అర లీటర్ అయ్యేంత వరకు మరిగించేసుకుని 4 చెంచాలు పంచదార వేసుకుని కరిగిపోయిన తర్వాత చల్లార పెట్టేసుకుని కొంచెం రోజ్ సిరప్ వేసుకోండి. రోజ్ సిరప్ రెసిపీ మన పేజ్ లో ఉందండి. శుభ్రంగా కలిపేసి పాలు ఫ్రిడ్జ్ లో పెట్టండి. ఇప్పుడు మరుగుతున్న 3 కప్పుల నీళ్ళలో కప్పుడు సేమియాలు వేసుకుని జస్ట్ ఇలా ఉడికించేసుకున్నాక చల్లారబెట్టి ఫ్రిడ్జ్ లో పెట్టండి. జెల్లీ లేదు కాబట్టి కొంచెం రోజ్ సిరప్ లో తాటి ముంజు ముక్కలు వేసేసుకుని శుభ్రంగా కలిపేసి వీటిని కూడా ఫ్రిడ్జ్ లో పెట్టండి. ఇప్పుడు గ్లాస్ లో ఐస్ ముక్కలు, రోజ్ సిరప్, పైన సేమియాలు, సబ్జా గింజలు, ముంజు ముక్కలు కూడా వేసేసుకున్నాక మళ్ళీ రోజ్ సిరప్, సేమియాలు, సబ్జా గింజలు, ముంజు ముక్కలు వేసేసుకుని తయారు చేసి పెట్టుకున్న రోజ్ మిల్క్ తో ఫుల్ గా నింపేసుకున్నాక ఐస్ క్రీమ్ తీసుకెళ్లి దానిపైన కొంచెం పెట్టేసాక చెర్రీతో పాటు కొన్ని బాదం పలుకులతో అలంకరించేసుకుని శుభ్రంగా తిప్పేసుకుని చల్ల చల్లగా ఉన్నప్పుడే తీసుకుని అయితే ఉంటుంది. ఫీల్ అయిపోతానేమో అని ఫీల్ అయిపోతున్న పరీక్షలో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టు ఉంటదండి. Super super sheer kurma. అయ్యో కుర్మా అంటే ఏదో కారంగా ఉంటదని కంగారు పడకండి. షీర్ కుర్మా అంటే స్వీట్ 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 అని పడి చచ్చిపోయే వాళ్ళకి సరైన సమాధానం ఇదేనండి. చేసేద్దాం రండి. ఒక గిన్నెలో 10 జీడిపప్పు, 10 బాదం పప్పులు, 20 పిస్తా పప్పులు వేసుకున్నాక 2 చెంచాలు చిరోంజి గింజలు, 3 అంజీరాలను కూడా వేసుకుని నీళ్లు పోసుకుని జస్ట్ 10 నిమిషాలు నానిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని 2 చెంచాలు నెయ్యి వేసుకున్న గిన్నెలు వేసేసి కిస్మిస్లు, ఖర్జూర ముక్కలు కూడా వేసేసుకుని 2-3 నిమిషాల పాటు దోరగా వేపేసుకున్నాక తీసేసుకోండి. అదే నేతిలో అరకప్పు సన్న సేమియాలు వేసేసుకుని 2 నిమిషాల పాటు ఎర్రగా వేపేసుకున్నాక అర లీటర్ వేడి వేడి పాలను పోసేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ లో 3 నిమిషాల పాటు ఉడకబెట్టి ఇప్పుడు పావు కప్పు పంచదారలో 2 టేబుల్ స్పూన్లు నీళ్లు పోసి కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ లో అలా వదిలేసారంటే ఇలా గోల్డెన్ కలర్ లోకి వచ్చేస్తుందండి. దీన్ని తీసుకెళ్లి ఉడుకుతున్న సేమియాలో పోసేసి పూర్తిగా కరగబెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని కొంచెం యాలకుల పొడి, చిటికెడు కుంకుమ పువ్వు, చిటికెడు ఉప్పు కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మళ్ళీ బాదం పిస్తా పలుకులతో అలంకరించేసుకుని తీసుకుని తింటే ఉంటుందండి. ఈ షీర్ కుర్మా తినగానే మీ సాయిబు స్నేహితులు కూడా సలాం కొట్టాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. షీర్ కుర్మా మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేసేయండి. హే వేగు వేగు, ఇదేంటి రబ్బర్ ముక్కలా ఉంది జున్నులాగా? వటలప్పమా? వినడానికి వింతగా ఉన్నా తినడానికి టేస్టీగా ఉంటదండి. తయారు చేసేద్దారండి. ఒక మిక్సీ జార్ లో 10 జీడిపప్పులు, 5 యాలక్కాయలు వేసుకుని ముప్పావు కప్పు బెల్లం కూడా వేసేసుకున్నాక ఒక తిప్పి తిప్పేసుకోండి. 6 కోడిగుడ్లు అందులో వేసేసి చిటికెడు ఉప్పు, అరకప్పు కొబ్బరి పాలు గానీ లేదంటే చిక్కటి పాలు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ లేకపోతే గిలకొట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న గిన్నెలో వడకట్టుకుని పోసేసుకుని మరుగుతున్న నీళ్ళలో ఇలాంటి స్టాండర్డ్ పెట్టి దానిపైన ఈ గిన్నె పెట్టి చూపిస్తున్నట్టుగా 2 మూతలతో క్లోజ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్ లో మగ్గ పెట్టేసుకోండి. బంగారం మన బడ్జెట్ దాటేసిందండి. ఇప్పటి వరకు పోపుల డబ్బాపై మీరు చూపించిన ప్రేమ అంతా ఇంత కాదండి. అదే ఉత్సాహంతో మాతో పాటు మీరు కూడా ఒక మెట్టు ఎక్కాలని ఆశిస్తూ సేవ్ గోల్డ్ సిల్వర్ జ్యువెలరీని స్టార్ట్ చేస్తున్నామండి. మీ పోపుల డబ్బాలో దాచుకున్న డబ్బుతోనే కొంచెం కొంచెం కొనండి. ఇవాల్టి వెండే రేపటి బంగారం కావచ్చు. ఆలోచించండి. మనం అమ్మేవన్నీ ప్యూర్ 92.5 సిల్వర్ జ్యువెలరీ. స్టాంప్ చూసారు కదా, మంచి రీసేల్ వాల్యూ కూడా వస్తుందండి. గోల్డ్ ప్లేటెడ్ సిల్వర్ జ్యువెలరీతో పాటు వెండి పట్టీలు, చుట్లు, ఉంగరాలు, బ్రాస్లెట్లు, చౌలీలు, ట్రెండింగ్ మోడల్స్ అయిన చైన్స్, లాకెట్స్, చిన్న చిన్న స్టడ్స్, what not, gents కి ట్రెండింగ్ మోడల్స్ ఉంగరాలు, బ్రాస్లెట్లు కూడా ఉన్నాయండి. ఇంకా వివరాలు కావాలంటే మన సేవ్ గోల్డ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ను ఫాలో చేసి 9160941585 నంబర్ కి వాట్సాప్ చేసి మీకు నచ్చిన జ్యువెలరీ కొనేసుకోండి. మన భార్యకో భర్తకో బంగారమే ఇవ్వాలేంటి, వెండి కొని బహుకరించండి. మరి 30 నిమిషాల తర్వాత మూత తీసి చొక్కేం అంటుకోలేదు అనుకోండి, వెంటనే దింపేసుకుని పూర్తిగా చల్లారాక గంట పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని చల్ల చల్లగా ఉన్నప్పుడే ముక్కలు కోసుకుని తింటూ ఉంటుందండి. వడగాల్పులు కూడా వాన చినుకుల్లా మారిపోయినట్టు ఉంటదండి. అసలు ఏంటివి గులాబ్ జామ్ కాయలండి, గుర్తున్నాయా? చిన్నప్పుడు గేట్లు గోడలు దూకు మరీ తెంపుకు తినేసి వాళ్ళం. రోజాపులు అంటారంటండి. ఇవి తింటే వంటికి చలవ చేయడమే కాక చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చల్లరేకపోదాం వచ్చండి. ఇవిగో ఇవేనండి గులాబ్ జామ్ కాయలు అంటే. వీటిని నీటిలో వేసి శుభ్రంగా కడిగేసుకుని చూపిస్తున్నట్టుగా అందంగా కోసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో 2 కప్పులు పాలేసి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక చెంచాడు గసగసాలు తీసుకోండి. గసగసాలు కూడా వంటి వేడిని తగ్గించేస్తాయండి. చెంచాడు మరుగుతున్న పాలలో వేసేసి 2-3 నిమిషాల పాటు చూపిస్తున్నట్టుగా ఉడికించేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో గులాబ్ జామకాయ ముక్కలు, పూర్తిగా చల్లారిపోయిన గసగసాలు పాలతో పాటు 2 చెంచాలు తేనె లేదంటే పంచదార వేసుకుని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే బాగుంటదండి. ఆఖరి నచ్చితే చిటికెడు ఉప్పు, ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక గాజు గ్లాసులు వేసుకుని గసగసాలు గులాబ్ జామకాయ ముక్కలతో అలంకరించేసుకుని తీసుకుని తాగితే ఉంటదండి. గోదావరి గట్టును కూర్చుని జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మరి మన సేవ్ గోల్డ్ పేజ్ ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేసేద్దరు. వీడియోకి మాటలు రాసింది తీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి. Cool cool coconut juice. ఈ వేడికి ఎన్ని కూల్ డ్రింకులు తాగినా కడుపు కూల్ అవ్వట్లేదా? అయితే కొబ్బరి నీళ్ళతో చేసిన ఈ కోకోనట్ కూలర్ తాగారంటే వేడి వంటిని వదిలేసిపోవాల్సిందేనండి. వెంటనే చేసేద్దానండి. ముందుగా కొబ్బరి బొండం నుంచి లేత కొబ్బరి గుజ్జుని చూపిస్తున్నట్టుగా తీసేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ లో అరకప్పు కొబ్బరి గుజ్జు, కప్పుడు లేత కొబ్బరి బొండం నీళ్ళతో పాటు అరకప్పు చిక్కటి చల్లటి పెరుగు, కొంచెం వెనిలా ఐస్ క్రీమ్, 3 చెంచాలు గ్లూకోజ్ లేదంటే పంచదార వేసుకుని ఇష్టం ఉంటే కొంచెం రోజ్ వాటర్ తో పాటు ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక ఓ గాజు గ్లాసులు వేసుకుని మళ్ళీ ఐస్ ముక్కలు లేత కొబ్బరితో అలంకరించేసుకుని కూల్ కూల్ గా ఉన్నప్పుడే తీసుకుని తాగుతూ ఉంటుందండి. కొబ్బరి తోటలో కూర్చుని కుటుంబ సభ్యులతో కబుర్లు అన్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. మన save gold silver jewellery page ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేసేద్దరు. ఆర్డర్ కూడా చేసుకోండి. వీడియోకి మాటలు రాసింది తీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా తీరండి. Beautiful butter scotch ice cream భలే ఉంది, బయట నుంచి తెచ్చావా? అబ్బబ్బే కాదండి, మరి ఇంట్లోనే ఇంత బాగా ఎలా చేసావు అని ఆశ్చర్యపోయేలా అదరగొట్టేద్దాం వచ్చండి. మందపాటి గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత 3 చెంచాలు పంచదార వేసుకుని కరగబెట్టేసుకోండి. ఈ లోపు 2.5 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ గానీ కార్న్ ఫ్లోర్ గానీ తీసుకుని అందులో పావు కప్పు పాలు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకున్నాక దీన్ని పట్టుకెళ్లి మరుగుతున్న పాలలో వేసేసి 3 నిమిషాల పాటు సిమ్ లోనే ఇలా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకుని గిన్నెతో పాటు డీప్ ఫ్రిడ్జ్ లో గంట పాటు పెట్టండి. ఇంకో గిన్నెలో 3 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుని మీడియం ఫ్లేమ్ లో అలా వదిలేసారంటే ఇలా గోల్డెన్ కలర్ లో అయిపోద్దండి. అప్పుడు కొంచెం బటర్ వేసుకుని 3 చెంచాలు జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక బటర్ గానీ నెయ్యి గానీ రాసుకున్న ప్లేట్ మీద పరిచేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద దంచేసుకుని పక్కన పెట్టేసుకోండి. గంట తర్వాత మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న మిశ్రమం చూసారంటే ఇలా గడ్డ కట్టుకుపోయి ఉంటదండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని 10 రూపాయల ప్యాకెట్ లోని పాల పొడిని కూడా అందులో వేసేసుకుని ఉంటే 2 బొట్లు బటర్ స్కాచ్ వేసేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక ఒక బాక్స్ లో వేసేసుకుని మనం దంచి పెట్టుకున్న క్యారమెల్ పలుకులను కూడా అందులో వేసేసి శుభ్రంగా కలిపేసుకున్నాక మళ్ళీ కొన్ని క్యారమెల్ పలుకులతో అలంకరించేసుకుని ఉన్న పైన కవర్ తో నొక్కి పెట్టేసుకుని గట్టిగా మూత పెట్టేసుకున్నాక 7-8 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్ లో అలా వదిలేసాక తీసుకుని కూప్ చేసుకుని స్పూన్ తో తీసుకుని తింటా ఉంటదండి. బానుడు ఎంత బగబగమంటున్నా బీచ్ లో బాత్ చేస్తున్నంత బిందాస్గా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది తీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి. మరి మన సేవ్ గోల్డ్ సిల్వర్ జ్యువెలరీని కూడా ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.